పెద్ద మొత్తంలో పెట్టుబడులను ఆకర్షించేలా త్వరలో నూతన పారిశ్రామిక విధానం అమల్లోకి తీసుకొస్తామని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. యువ, మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా కొత్త విధానాలు తెస్తామని హైదరాబాద్లో జరిగిన ఇండో గ్లోబల్ బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో చెప్పారు. పలు రంగాల్లో ప్రతిభ కనపరిచిన పారిశ్రామికవేత్తలకు అవార్డులు అందించారు. IT, pharma, poultry రంగంలో తెలంగాణ ముందంజలో ఉందని, అన్ని రంగాల్లోనూ దేశానికి ఆదర్శంగా నిలిచేలా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతోందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
బడ్జెట్లో లేని అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టబోతా ఉంది. ఈ రాష్ట్రాన్ని చాలా ప్రభావవంతమైన పారిశ్రామిక రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అన్ని కోణాల నుంచి ఆలోచన చేస్తూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కూడా ప్రోత్సాహం చేసే పలు విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు కొత్త పరిశ్రమలకు సంబంధించిన పాలసీ విధానాలు, ముఖ్య చిన్న పరిశ్రమలను ప్రోత్సాహం చేసేదానికి కూడా ఒక పాలసీని తీసుకురాబోతా ఉన్నాం. రాబోయే 10 సంవత్సరాల కాలంలో ప్రపంచ స్థాయిలోనే పరిశ్రమలకు సంబంధించి ఒక ప్రధాన రాష్ట్రంగా ఎదిగే కార్యాచరణ మొదలుపెట్టాం.